హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆర్బీఐ వచ్చేసి మనకు 200 నోట్స్ ఏవైతే ఉన్నాయో, సో దాని గురించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆర్బీఐ వచ్చేసి రీసెంట్గానే 500 రూపీస్ నోట్స్ పైన, 100 రూపీస్ నోట్స్ పైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఇందుట్లోనే భాగంగా ఇప్పుడు 200 నోట్స్ గురించి కూడా మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. సో ప్రజెంట్ మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకు 500 నోట్స్, 200 నోట్స్ అయితే ఎక్కువగా రన్ అవుతూ ఉన్నాయి కదా అండి. ఎందుకంటే ఇప్పుడు 2000 రూపీస్ నోట్స్ కూడా బ్యాన్ చేయడం జరిగింది. సో ఎక్కడ చూసినా కూడా 200 రూపీస్ నోట్స్ అన్నీ కూడా ఆర్బీఐ వచ్చేసి వెనక్కి తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నట్లయితే అతిపెద్ద నోటు ఓన్లీ 500 రూపీసే ఉంది కాబట్టి ఈ 500, 200 నోట్స్ పైన మనకు ఏంటంటే చాలా వరకు నకిలీ నోట్స్ అయితే తయారు చేయడం జరుగుతుంది. సో అందుట్లో భాగంగానే ఇప్పుడు ఆర్బీఐ వచ్చేసి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే 200 రూపీస్ నోట్స్ అనేవి మనకు ఆర్బీఐ రద్దు చేస్తున్నట్లు సమాచారం అయితే వస్తుంది కదా అండి. సో ఇప్పుడు ఈ వార్తలన్నీ మనకు ప్రజలైతే ఎవరు కూడా నమ్మొద్దని సూచించడం జరిగిందండి. సో 200 రూపీస్ నోట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు చలామణిలో అయితే ఉంటాయి. సో వీటిపైన ఎలాంటి బ్యాన్ అయితే ఇంకా చేయలేదండి ఆర్బీఐ. సో అండ్ ఇంకో విషయం చూసుకున్నట్లయితే 2000 రూపీస్ నోట్స్ పైన కూడా నిషేధం తర్వాత దేశంలో మ్యాక్సిమం 200 రూపీస్, 500 రూపీస్ నోట్ల చలామణి ఎక్కువగా జరుగుతుండటంతో సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు వచ్చేసి ఈ 500, 200 నోట్స్ని అయితే నకిలీగా సేమ్ యాస్టీజ్గా ఒరిజినల్ నోట్ ఎలా ఉందో అలాంటిలాగానే మనకు నోట్లకు కలర్ జిరాక్స్లు తీయించి మార్కెట్లో అయితే వదలడం జరుగుతుంది. సో ఇందుట్లో భాగంగా మనకు చాలామంది ఎవరైతే బిజినెస్ చేసేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారులు కానివ్వండి, సో వాళ్ళు ఈ నోట్స్ని అయితే ఒరిజినల్ అనేసి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు ఎవరైనా ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా ఎక్కడైనా మీరు నోట్స్ ఇచ్చినా తీసుకున్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు నోట్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు 500 రూపీస్ నోట్స్, 200 రూపీస్ నోట్సే మనకు చాలా వరకు చలామణిలో ఉన్నాయి కాబట్టి సో దీనిపైన మనకు ఆర్బీఐ అయితే ఈ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా 200 నోట్స్ పైన కలర్ జిరాక్స్లు తీయించి చలామణి చేస్తున్న ఎవరైతే మనకు ముఠా ఉంటుందో వాళ్ళనైతే అప్పగించడం జరిగింది పోలీసులకు కూడా. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అమౌంట్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ ఏవైనా చేసినప్పుడు, తీసుకునేటప్పుడు 500 రూపీస్ నోట్స్ కానివ్వండి, 200, 100 ఏదున్నా కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా బ్యాంక్స్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో మనకు ఫైనల్గా వచ్చేసి 200 రూపీస్ నోట్స్ అయితే ఇంకా బ్యాన్ ఏమీ అవ్వలేదండి. ఇవన్నీ కూడా చలామణిలో ఉన్నాయి. సో ఏవైతే న్యూస్ వస్తుందో అదంతా ఫేక్ అండి. సో అన్ని నోట్స్ అయితే 500, 200, 100 అన్ని నోట్స్ అయితే మనకు వర్క్ చేస్తాయి. So this is the information అండి. Bye, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.